హాయ్ అండి, welcome back to the it's me khaathwik vlogs. ఈరోజు అయితే భోగి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. భోగి మంట అయితే వేసుకుంటున్నాము. నేను, మా హస్బెండ్, అలాగే నా కొడుకు కలిసి ముగ్గురం కలిసి భోగి మంటలు అయితే వేసుకుంటున్నామండి. అలాగే మా పక్క చుట్టుపక్కల వాళ్ళందరూ అయితే భోగి మంటలు అయితే వేసుకుంటున్నారు. ఇప్పుడైతే భోగి మంటలు చాలా చల్లగా ఉందండి. అసలు పొగ మంచు అయితే బాగా కప్పేసింది. బాగా చాలా బాగా వేసుకున్నామండి. అందరూ బాగా చలిగా ఉంచుకుంటున్నారు. ఏదో మేము కొంచెం అలా అలా కొంచెం మంట అయితే వేసుకున్నాం. అలా అంతలో అయితే మా మామయ్య అయితే వచ్చాడు భోగి మంట వేసుకొని. ఇంకా మా అబ్బాయికి అయితే వాళ్ళ తాతయ్య ఉంటే చాలా ఆనందం అనమాట. ఇంకా అందరు కలిసి బాగా భోగి మంటలు వేసుకున్నామండి. చూడండి, పొగ మంచు అయితే పైన బాగా కప్పేసింది. చల్లని వాతావరణం అయితే బాగా ఉందండి. మీరు కూడా అందరు కూడా ఇలాగే భోగి మంటలు అయితే వేసుకున్నారా? వేసుకోంటే కామెంట్ అయితే నాకైతే పెట్టండి. భోగి మంటలు అయితే బాగా వేసుకున్నామండి. ఇంకైతే భోగి అని చెప్పి రాసి ఇంకా ఇట్లా అయితే వెలిగించాలనుకున్నారు. కాకపోతే అది వెలిగించడానికి కొంచెం టైం పట్టింది. అయితే అది పూర్తిగా వెలగలేదండి. పెట్రోల్ పోస్తే అది కొంచెం ఆరిపోయి అదైతే సరిగా వెలగలేదు, ఇంకా వదిలేశారు అట్లాగే. చూడండి, మా తెనాలిలో మా వీధిలో అటు సైడు అందరూ బాగా భోగి మంటలు అయితే వేసుకున్నారు. కాకపోతే పల్లెటూర్లలో అయితే తెల్లారుజామున 3ంటికి లేసి వేసుకుంటారు. కానీ ఇక్కడ టౌన్లో 6ంటికి అయితే లేచి అందరూ అయితే వేసుకుంటున్నారు. ఇంకా మేమైతే టీ తాగడానికి అయితే బయటికి వెళ్ళాము. పొగ మంచు అయితే బాగా పట్టేసింది. అసలు దోవ కూడా సరిగా కాన రావట్లేదు. అసలు ఎంత చల్లగా జిల్లు అయితే అంటుంది. ఇక అయితే మేము చెంచుపేటలో ఉన్న ఆల్ఫా ఇరానీ చాయ్కి అయితే అక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది టీ, ఇరానీ చాయ్ ఇలాగైతే బాగుంటుంది. నేనైతే గ్రీన్ లెమన్ హనీ తీసుకున్నాను. చాలా అయితే టేస్ట్ బాగుంది.